తల్లి తండ్రి లేని ఒక యువకుడు అంటే గొప్పగా బ్రతకాలి అని కష్టపడుతూ నిత్యం ఆ డబ్బుతో పొట్టపోసుకుంటూ కాలం వెళ్ళదీస్తున్నాడు. ఒక రోజున పని ముగించుకొని దారిగుండా వస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన 3 మూటల్ని వీపుకు వేసుకొని చాలా అలసటగా నడుస్తున్నాడు. చాలా దూరం ప్రయాణం చేసిన దాకలు అతని రూపురేఖల్లో కనపడుతున్నాయి. అంటే బట్టలన్నీ మాసిపోయినాయి, బాగా అలసిపోయాడు, బరువును మోస్తున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. యువకుడిని పిలిచాడు, నాయనా, నువ్వు ఈ 3 మూటల్లో ఒక మూటని నువ్వు భుజానికి ఎత్తుకుంటే నీకు 2 బంగారు నాణాలు ఇస్తాను అన్నాడు. సరే పెద్దాయన, దాందే ఉందిలే అని చెప్పి ఆ మూటని భుజానికి ఎత్తుకున్నాడు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత నిజంగా అది చాలా బరువుగా ఉంది. పెద్దాయన, ఏముంది ఈ మూటలో అని అడిగాడు. రాగి నాణేలు అన్నాడు. ఓహో, ఆలోచనలు మారిపోయినాయి. అమ్మో, ఎన్ని రాగి నాణాలా అనుకుంటూ మళ్ళీ తన మనసును సర్ది చెప్పుకున్నాడు. తప్పు కదా, నేను మూటను మోస్తానన్నాను, మూటలోని నాణేల గురించి నాకెందుకు అని మనసును సర్ది చెప్పుకొని ముందుకు ప్రయాణం సాగించాడు. కొంత దూరం పోయిన తర్వాత ఒక నది అడ్డుగా వచ్చింది. నదిని దాటాలి. కానీ పెద్ద ఆయన 2 మూటలు వేసుకొని నది దాటే ప్రయత్నం చేస్తున్నా దాటలేకపోతున్నాడు. అప్పుడు, ఓ అబ్బాయి, ఈ మూటను కూడా నువ్వు భుజాన వేసుకుంటావా? మళ్ళీ నీకు 2 బంగారు నాణాలు ఇస్తాను అన్నాడు. సరే వెయ్యండి. యువకుడు బలంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. భుజాన వేసుకున్నాడు. చాలా బరువుగా ఉంది. మొత్తానికి నది దాటిన తర్వాత అడిగాడు, ఏముంది నాయనా ఇంత బరువుగా ఉంది అంటే, వెండి నాణాలు ఉన్నాయి అన్నాడు. వెండి నాణాలా అనగానే ఇక మళ్ళీ ఆలోచనలు వేగవంతమైనవి. బహుశా ఇతను వ్యాపారస్తుడా, లేకపోతే దొంగ అయితే ఇలా ఊరు మధ్య నుంచి ఇంత సొమ్మును తీసుకురాడు కదా, బహుశా ఎంతో కష్టపడి సంపాదించుకున్న సొమ్మేమో అని తను తర్జన భర్జన పడుతున్నాడు. అంటే విచక్షణా జ్ఞానం తెలిసిన వ్యక్తి కదా, ఆలోచన చేస్తున్నాడు అనమాట. తప్పు అనిపించింది. మళ్ళీ ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఎత్తైన కొండని దాటుకొని ఊరు వెళ్ళాలన్నమాట. వేరే ఊరు, ఆ ఊరు వెళ్ళాలి. ఇక ఈ పెద్ద ఆయన ఆ మూటను మోయలేకపోతున్నాడు. ఆ కొండ ఎక్కాలి అంటే నా వల్ల కావడం లేదు, ఈ మూటను కూడా నీ వీపు మీద వేసుకుంటావా అని అడిగాడు. సరే అన్నాడు. ఇంతకీ ఈ మూటలో ఏముంది అన్నాడు. బంగారు నాణ్యాలు, పొరపాటును కూడా కింద మాత్రం పడనీవకు, గట్టిగా బిగించి కట్టుకో అని ఆ పెద్ద ఆయన చెప్పాడు. సరేనని ఆ బంగారు నాణాల మూటను కూడా భుజానికి ఎత్తుకున్నాడు. ఇక మనసులో అలజడి మొదలయ్యింది. తప్పేంటి, నేను కోరుకున్నది ఇదే కదా, నా జీవితంలో ఉన్నతంగా బతకాలి, నాకు ఎవరూ లేరు, తప్పేంటి, అని చెప్పేసి ఇలా ఆలోచిస్తున్నాడు. ఇక ఇతను కూడా నిస్సహాయుడు. ఇక్కడ ఊరు నిర్మానుషంగా ఉంది, ఈ ఊరు కూడా దూరంగా ఉంది, జనాలు ఎవరూ లేరు అని చెప్పేసి ఇతను నన్ను అందుకోలేడు అని చెప్పేసి ఆ మూటను తీసుకొని బిగించి కట్టుకొని ఇక ఉరగడం ప్రారంభించాడు. తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క మూటని ఒప్పదీశాడు. ఒప్పదీస్తే అందులో ఏమున్నాయి? అన్నీ పట్టిన నాణ్యాలు మాత్రమే ఉన్నాయి. ఈ పెద్దాయన ఎంత మోసం చేశాడు నన్ను, అన్ని బంగారు నాణ్యాలు, రాగి నాణ్యాలు, వెండి నాణ్యాలు అని చెప్పాడే, ఇందులో అన్ని ఇనప నాణ్యాలే కదా ఉన్నాయి, ఎంత మోసం, ఎంత మోసం అనుకున్నాడు. ఒక్కసారిగా చివరిగా ఒక ఉత్తరం చూశాడు. ఆ ఉత్తరాన్ని తీసి చదవటం ప్రారంభించాడు. నేను ఈ రాజ్యాన్ని పరిపాలించే మహారాజుని, నాకు సంతానం లేని కారణంగా ఈ రాజ్యానికి రాజుని చెయ్యాలి ఎవరినన్నా, ఒక బలవంతుణ్ణి, ఒక బలమైన వ్యక్తిని, అంటే నిస్వార్థమైన స్వార్థం లేని వ్యక్తి నా రాజ్యానికి రాజుగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పరీక్ష పెట్టడం జరిగింది అని చెప్పేసి అందులో రాసి ఉంది. నేను ఎంత పొరపాటు పడ్డాను, ఇది రాజ్యానికే రాజునయ్యేవాడిని, నా యొక్క అల్పబుద్ధితో నేను ఎంత పొరపాటు చేశాను, వచ్చిన అవకాశాన్ని చేజేతులారా ఆశతో నేను జార విడుచుకున్నానే నా అత్యాశతో అని చెప్పేసి బాధపడ్డాడు. ఈ కథ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మనం పరిస్థితులు ఎలాంటివైనా సరే మనం నిలబడగలగాలి. అంతేగాని జారిపోతే అవకాశాలు కూడా మన నుంచి అంతే దూరం అవుతాయి. మన జీవితం అంటే మనకి దేవుడు అవకాశం ఇచ్చిన మంచి జరిగే ఉద్దేశంతో చేసిన దాన్ని అందిపుచ్చుకోవడానికి మన బుద్ధే మనకి పెద్ద అవరోధంగా నిలుస్తుంది అనడానికి ఈ కథే ఉదాహరణ. ఓకే.